కశ్యప ప్రజాపతి అదితిని ఇంకా ఈ విధంగా అడుగుతున్నాడు. బిడ్డలు వెరతురే నీకరెగొడ్డంబులు సేయక ఎల్ల కోడండును మారొడ్డారింపక నడతురే ఎడ్డముగాకున్నదే మృగేక్షణ ఇంటన్. మృగేక్షణ అంటే లేడి వంటి చూపులు గల స్త్రీ అని అర్థం. ఓ అదితి, నీ విషయంలో నీ కొడుకులు వినయంగా ఉంటున్నారా? కోడళ్ళు నీకు ఎదురు చెప్పకుండా ఉంటున్నారా? ఇంట్లో ఇబ్బందులేమీ లేవు కదా అని పలికినన్ పతికి సతి ఇట్లనియే. ప్రేమయుకింతలేక దితి బిడ్డలు బిడ్డల బిడ్డలున్ మహాభీమబలాఢ్యులై తనదు బిడ్డలనందరితోలి సహసాక్రామిత వైరులయ్యో అమరావతి నిలుచునున్నవారు నీకేమని విన్నవింతు హృదయేశ్వర మేలు తలంచి చూడవే. హృదయేశ్వరా, దితి బిడ్డలు వారి బిడ్డలు బలవంతులై పగపూని నా బిడ్డలను ఓడించి పారద్రోలినారు. సాహసంతో అమరావతిని ఆక్రమించుకొని పాలిస్తున్నారు. ఈ విషాద వార్త నీకు ఏమని విన్నవింపగలను? నా పిల్లలకు మేలు కలిగే మార్గం ఏదైనా ఆలోచించి చూడు. ఎండ కన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు, ఎండ కన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలిబడియే నేడు. త్రిభువన సామ్రాజ్య విభవంబు కోల్పోయి దేవేంద్రుడడవుల తిరిగెన్ నేడు. కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు శబరార్భకుల వెంట చనిరి నేడు. అమరుల కాధారమగు అమరావతి అసురుల కాటపట్టయ్యే నేడు. బలి జగముల నెల్ల బలియుచునున్నాడు వాని గెలువరాదు వాసవునకు. యాగభాగమెల్లనతడాహరించుచు కడగి సురలకొక్క కడియున్ ఈడు. ఎండ కన్నురుగని ఇంద్రుని ఇల్లాలు అయిన శచీదేవి ఈనాడు కష్టాలకు గురి అయి పలు పంచలలో తిరుగుతూ ఉన్నది. మూడు లోకాల వైభవాన్ని కోల్పోయి దేవేంద్రుడు నేడు అడవులలో సంచరిస్తున్నాడు. అపారమైన సిరి సంపదలు కలిగి కడు గారాబంగా పెరిగిన జయంతాదులు నేడు అడవులలో శబరులతో కలిసి తిరుగుతున్నారు. అమరులకు ఆటపట్టైన అమరావతి పట్టణము నేడు అసురుల పాలయ్యింది. నేడు లోకాలన్నింటిలోనూ బలమైన వాడు బలిచక్రవర్తి ఒక్కడే. ఇంద్రునికి అతడిని గెలవటం సాధ్యం కాదు. యజ్ఞాలలో హవిర్భాగాలు అన్నింటినీ అతడే తీసుకుంటున్నాడు. దేవతలకు ఏమాత్రం దక్కనివ్వటం లేదు.